అరుణాచలం రావడం ఇది మొదటిసారా?
ఇంతకు మొదలు రెండు మూడు సార్లు వచ్చాను, కానీ ఇక్కడ అరుణాచల శివనే దర్శనం చేసుకున్నాను. ఇక్కడ రమణాశ్రమం కానీ స్కందాశ్రమం కానీ రావడం ఇప్పుడు మొదటిసారి.
అరుణాచల గిరి ప్రదక్షిణ ఎన్నిసార్లు చేశారు?
చేయలేదు, ఈసారి చేద్దామని వచ్చిన, ఇంకా చేయలేదు.
ఇంకా చేయలే గిరి ప్రదక్షిణ చేయలే. ఓకే.
దర్శనం చేసుకున్నాం, అరుణాచల శివది దర్శనం అయింది, అమ్మవారి దర్శనం చేసుకున్నా.
ఓకే. గుడిలో దర్శనం చేసుకున్నప్పుడు మీకు ఎలాంటి అనుభవాలు కలిగాయి?
గుడిలో అరుణాచల స్వామిని దర్శనం చేసుకున్నప్పుడు కానీ అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు కానీ నేను తన్వ తన్మయత్వంతో నా మనసంతా కూడా శివార్పణం, ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర అని ఈ మొత్తం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నాకు ఎటువంటి బయటి ఆలోచనలు రాలేదు, చాలా మంచిగా అనిపించింది.
ఓకే. రమణాశ్రమం ఇది మొదటిసారి వచ్చారా?
రమణాశ్రమం మొద మొదటిసారి వచ్చాను. ఇప్పుడు
రమణాశ్రమంకి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి అనుభవం కలిగింది?
రమణాశ్రమంలో కూడా ధ్యానం చేసిన కొంచెం సేపు నాకు చాలా ప్రశాంతత అనిపించింది, మంచిగా అనిపించింది.
ఓకే. అరుణాచలం గురించి మీకు ఎవరు చెప్పారు?
అరుణాచలం గురించి మా దగ్గర శివాలయం ఉంటుంది సంగారెడ్డి చౌరస్తాకు, నేను పోతిరెడ్డిపల్లె చౌరస్తా సంగారెడ్డి ఎక్స్ రోడ్లో ఉంటుంది శివాలయం. అక్కడ భక్తులు పోయి వస్తుంటారు. అరుణాచలంలో శివుడిది మంచిగా ఉంటుంది, మీరు వెళ్ళరండి అంటే నేను రావడం జరిగింది. కుటుంబంతో వచ్చినాం, నేను, నా శ్రీమతి, నా భార్య గారు కూడా వచ్చారు. ఆమెకు నడవడానికి చేత కాదని ఆమె రమణాశ్రమంలోనే ఉన్నది, నేను మాత్రమే ఇక్కడికి వచ్చాను.
ఓకే. ఇప్పుడు కొ- స్కందాశ్రమం ఎక్కుతున్నారు అయితే.
స్కందాశ్రమంకు వెళ్ళాలని కోరిక ఉంది, వెళ్తున్నా మెల్లగా నడుచుకుంటూ. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, అరవై మూడు సంవత్సరాలు ఉంటాను నేను.
ఓకే. ఉమ్. ఓకే. అరుణాచలం గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
అరుణాచలము గురించి చెప్పమంటే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే జ్యోతిర్లింగాలు అవి ఉన్నాయి కదా, అటువంటి ప్రదేశాల్లాగానే అరుణాచలం కూడా చాలా శివమయమైనటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రదేశం ఇది. అందరూ అరుణాచలాన్ని దర్శించుకుంటే వాళ్లకు ఆ అరుణాచల శివ అన్నీ వాళ్ళ యొక్క ఆయుర ఆరోగ్యాలు కానీ వాళ్ళ సమస్యలు కానీ అన్నీ కూడా కడతేరుతాయని నాకు పూర్తి విశ్వాసం ఉంది.
ఇప్పటి వరకు మీరు ఎన్నో పుణ్యక్షేత్రాలు చూసుంటారు కదా మీ వయసును బట్టి.
అవును,
ఇన్ని పుణ్యక్షేత్రాలకి అరుణాచలానికి తేడా ఏమైనా గమనించారా?
అరుణాచలంలో వేరే ఇతర పుణ్యక్షేత్రాలకి అరుణాచలంకు ఇది ప్రకృతితో సంబంధమై ఉన్నది. ఎక్కడ కూడా గిరి ప్రదక్షిణ లేదు. ఇప్పుడు వేరే పూరి జగన్నాథ్ కానీ కాశీ కానీ ఎక్కడ పోయినా కూడా శివుణ్ణే దర్శనం చేసుకుంటాం, కానీ ఇక్కడ ఒక కొండ రూపంలో గిరి ఏదైతే ఉందో అదే అరుణ అగ్ని లింగం అని అంటారు, అరుణ క్షేత్రం అంటారు, అరుణగిరి అంటారు. అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకోటి, ఏదైనా చిన్న చిన్న వ్యాధులతో ఉన్నటువంటి వాళ్ళు, బీపీ కానీ షుగర్ కానీ ఇంకేమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు ఏదైతే మెల్లగా నిదానంగా స్పీడ్ కాకుండా నిదానంగా చెప్పులు లేకుండా నడుస్తాం కాబట్టి ఆ కాళ్ళకు అనేది ఆక్యుప్రెషర్ జరిగి ఏ రోగం ఉన్నా కూడా వాళ్లకు తక్కువైతుంది. ఇందులో సైంటిఫిక్ థింకింగ్ కూడా ఉన్నది. ఎవరైతే ఈ ప్రదక్షిణ చేయాలని చెప్పిండ్రో వాళ్ళకు సైన్స్తోని కూడా లింక్ అయి ఉన్నది. రమణ మహర్షి కావచ్చు, ఇంకా మన ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గురువులు, ఇది సైన్స్తోని మిళితమై ఉన్నది. ఆధ్యాత్మిక క్షేత్రం ఉంది ఇది. మళ్ళీ మానవుని యొక్క ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంది. ప్రకృతిలో జీవించడం మనిషికి, ప్రకృతికి, జంతువులకు, జీవులకు, మొక్కలకు ఇవన్నిటి కూడా మనకు సంబంధం ఉన్నది. ప్రకృతిలో మనం కూడా భాగమే కాబట్టి ఈ ప్రకృతిలో మనం జీవించడం అనేది నేర్చుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా ఈ రోజులలో డబ్బు వెనకాల పడుతున్నారు, లేకపోతే ఇంకేదన్నా వేరే వేరే విషయాలలో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. కానీ ప్రకృతితోని జీవించడం అనేది అందరికీ సాధ్యమైనటువంటి విషయం కాదు. ఇది చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంది ఇక్కడ. ఏ ఎంతసేపు ఉన్నా మనము ఏమి చేసినా ఇక్కడ మనకు చాలా ఆనందంగా ఉంది. చాలా నాకు చాలా సంతోషం అనిపిస్తున్నది ఇక్కడ. చాలా బాగుంది ప్రోగ్రామ్ అంతా కూడా.
సరే అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు స్వామి.
అరుణాచల్ అరుణాచల్ అరుణాచల్.
అరుణాచల శివ, ఓం నమ శివాయ.